గురుతుల్యులందరికీ, అలాగే ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురువులందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మా మిత్రులు చంద్రశేఖర్ గారు, మనకందరికీ తెలుసు, కళాకారుల్లో సూక్ష్మ కళాకారులు చాలా అరుదుగా ఉంటారు. అలా సూక్ష్మ కళాకారులుగా దాదాపు ఆరు గిన్నీస్ వరల్డ్ రికార్డులు సాధించడం జరిగింది. ఆయన గత ఎనిమిది సంవత్సరాలుగా మేము చూస్తున్నాం అనేక కార్యక్రమాలు. అంటే మేము ఎక్కడైతే కరోనాతో పాటు ఎక్కడైతే వరదలు ఇలాంటివి ఏం జరిగినా కూడా మాకు అన్నిత్యం ఫోన్ చేస్తుంటారు. ఫోన్ చేసి, సార్ తిరుపతిలో వరదలు వచ్చాయంట, మీరు చేస్తున్నారా, నేను నన్ను కూడా రమ్మంటారా అని ఆయన ఇన్వాల్వ్ అవుతాడు. సో ఆయన గొప్పతనం అది. అంటే సేవ చేయాలని అని అనిపించడం చాలా అరుదు, చాలా అరుదుగా అందరికి కూడా సేవ చేసే భాగ్యం కూడా ఆ దేవుడు మనకు ప్రసాదిస్తాడు. సో అలా అరుదైన మనకి ఆనుమత్యం అని చెప్పుకోవచ్చు చంద్రశేఖర్ గారు. ఈ మధ్య కాలంలో ఫోన్ చేసి ప్రత్యేకంగా అడిగారు, ఇలా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం, మనం ఇండివిజువల్గా ఇన్ని సంవత్సరాల పాటు సర్వీస్ చేస్తున్నప్పటికీ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాం అంటే చాలా మంచి ఆలోచన సార్ అన్నారు. ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలి, ఏదైనా చెప్పండి ఒక మంచి కార్యక్రమం అన్నారు. తిరుపతి వేదికగా కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి తిరుపతి వేదికగా మొట్టమొదటి కార్యక్రమం జరగాలనేది వారి సభ్యులు వారి వారి అభిలాష. నిజంగా అది యాదృచ్ఛికంగా తిరుపతి అనుకున్న తర్వాత వారే ఒకరోజు ఫోన్ చేసి, సార్ వేద పండితుల్ని మనం సత్కరించుకోవడం ద్వారా మొట్టమొదటి కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుంది అన్నారు. సరే అన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది సార్, ఇప్పటి వరకు ఇలా అంటే పెద్ద సంఖ్యలో ఎప్పుడు కూడా జరగలేదు, బహుశా ఇదే మొదటిది అవ్వచ్చు, చేద్దాము అని. అది అనుకున్న వెంటనే మనకి దార్లపూడి శంకరగిరి శర్మ గారు నాకు బాగా అత్యంత సన్నిహితులు కాబట్టి సార్కి షేర్ చేయడం జరిగింది ఈ విషయాన్ని. షేర్ చేసిన వెంటనే సార్ మంచి కార్యక్రమం చాలా బాగా చేద్దాము అని అన్నారు. ఆ తర్వాత అనుకోకుండా ఇంకా తిరుపతి ఇక్కడ యూత్ హాస్టల్లో పెట్టుకున్నాం. చిన్న కార్యక్రమం అయినా కూడా మీ అందరి ఆశీస్సులు దీవెనలు చంద్రశేఖర్ గారికి, వారి కుటుంబానికి, అలాగే వారి సభ్యులకి, ముఖ్యంగా మరింత ప్రజలకు కానీ బీద వర్గాలకు కానీ సేవ చేసే భాగ్యాన్ని వారి అందరికీ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని నేను కోరుతున్నాను. అలాగే నిస్వార్థంగా, అంటే కేవలం సమాజంలో డబ్బులుంటేనే సేవ చేయడం కాదు, సేవ అంటే త్యాగం. మనకు అందరికీ తెలుసు, సేవ ఊరికే ఎవరూ చేయలేరు, త్యాగగనులైతేనే సేవ చేయడం సాధ్యమవుతుంది ఎంతో కొంత.
సో కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రకృతి చంద్రశేఖర్ గారు అన్నప్పుడు ఒక పురస్కారాలు అందించాలన్నప్పుడు నిజంగా వారు ఆ గోమాతను పెట్టినప్పుడు నేను అలాగే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే చూడండి, మనం ఏం మంచి చేసినా మనతో పాటు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది ఎప్పుడు కూడా. సో అది చూడగానే సార్ ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి మీకు దేవుడే ఈ మార్గం చూపించారు అని చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ జాతీయ గోమాత పురస్కారం అందు అందుకుంటున్నటువంటి మన వేద పండితులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు అండ్ శుభాకాంక్షలు. భవిష్యత్తులో చంద్రశేఖర్ గారు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా తిరుపతే కాదు అన్ని చోట్ల కూడా మన వంతు సహాయ సహకారం అందిస్తానని, ప్రత్యేకించి నేను ఏ చొరబాటైనా తీసుకొని నేను తప్పకుండా దానికి సహకరిస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
మనం తెచ్చుకోవాలి అంటే ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి. అప్పుడే మనం అన్నారు చూడండి, ఏదన్నారంటే ప్రకృతి సహకరిస్తుంది అన్న మాట నిజం. నిజంగా ప్రకృతి సహకరించింది కాబట్టే ఇక్కడ దాకా వచ్చింది. ఇది నేను ఏదో అనుకున్నా, ఏదో జరిగింది, ఎటెటో వెళ్ళింది, ఇక్కడ దాకా వచ్చింది. నిజంగా ప్రకృతి సహ సహకరించింది, సహకరించినందుకే ఇక్కడ దాకా వచ్చింది. ఇదైతే వాస్తవము. అసలు నాకు మాటలు రావడం లేదు, కారణం ఆయన నా మనసులో మాట ఆయన చెప్పారు అని ఆశ్చర్యమేసింది. అందుకు నిజంగా ఆయనకు నా అభినందనలు, అలాగే శుభాకాంక్షలు. Thank you.
బ్రాహ్మణుడు ఆ దేవతలకు సంబంధించినటువంటి మంత్రాలన్నీ అధ్యయనం చేస్తూ ఉంటారు కాబట్టి మా జడ్జి గారు ఖచ్చితంగా ఈ వేద పండితులతో ఈ కార్యక్రమాన్ని చెయ్యాలి అనే విషయాన్ని తెలియజేశారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, ఇందులో కేవలం ఇది వేదాధ్యయనం చేసినటువంటి పండితులతో ఈ గో సంరక్షణ అనేది పరివార సమితిగా ప్రారంభం చేస్తూ దీన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పని తెలియజేశారు. ఇప్పుడు మన గో సంరక్షణ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై గో.
జిహ్వా సరస్వతి కర్ణ కవీంద్ర సకృత్పుణ్యదేశం ఏతా సవత్స గావ సౌషాః యథా సుఖం చరంతు కామం చరంతాం యథా సుఖం చరంతు కామం వ్రజంతాం. ఆవుని తోకలో తోక సహితంగా చూసి పృష్ఠభాగం దగ్గర నుంచి నాలుగు స్తనముల యందు కూడా నాలుగు సముద్రధారలతో కూడిన అమృత తుల్యమైనటువంటి రసాన్ని మనగా అనుగ్రహించి ఆవు మన యొక్క జీవన ప్రయాణంలో అడుగు అడుగున మన జీవన ప్రయాణంలోనే కాదు భగవంతుని కూడా కర్షణాది ప్రతిష్టాంతం ఆయన కూర్చోబెట్టాలని సంకల్పం చేసినప్పుడు ఆ భూమిలో ఆయన ఆవును తీసుకెళ్తున్నాం. ఆయన ప్రతిష్ఠ చేసినప్పుడు నేత్రోన్మూలనం చేసినప్పుడు ఆవును తీసుకెళ్తున్నాం. దేవాలయం అంతా ప్రతిష్ఠ అయిపోయింది, శిఖర దర్శనం అవుతుంది. ఇక పూర్ణాలు దాని మీద పోయాలి. ఆ సమయంలోనూ కూడా ఆ పూర్ణాలు పడిన వెంటనే ఆ పూర్ణాలు పట్టుకెళ్ళి ఆవుకు పెడుతున్నాం.